కీర్తనలు వివిధ రచయితలు సుదీర్ఘకాల వ్యవధిలో రచించిన స్తుతులు మరియు ప్రార్థనల సమాహారం కీర్తనలు. ఇశ్రాయేలు ఆరాధనలో ముఖ్య భాగమైన ఈ కీర్తనలు కాలక్రమేణా లేఖనాల్లో భాగమయ్యాయి. పలు ఇక్కట్లలో విభిన్న భావోద్వేగాలతో దేవుణ్ణి శరణు కోరిన వారు సహాయాన్ని, కాపుదలను, రక్షణను, క్షమాపణను అర్థిస్తూ చేసిన మనవులు, దైవాశీర్వాదాల కొరకు కృతజ్ఞతాస్తుతులు, శత్రు సంహారం కోసం విన్నపాలు ఈ కీర్తనల్లో ప్రధానంగా కనిపిస్తాయి. కీర్తనల్లో కొన్ని వ్యక్తిగత విన్నపాలు కాగా మరికొన్ని జాతి యావత్తూ చేసిన ప్రార్థనలు. కొన్ని కీర్తనలు మనిషి అంతరంగంలోని ఆర్ద్ర తలంపులు కాగా మరికొన్ని దేవుని ప్రజల అవసరాలను, అనుభూతులను వెల్లడించే విజ్ఞాపనలు. ఈ గ్రంథంలోని 150 కీర్తనలు 5 సంగ్రహాలుగా ప్రస్తావించారు.
కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలే నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులును నీతిమంతుల సభలో పాపులును నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. రెండవ అధ్యాయము. అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు? జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి? మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలువబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును.
ప్రచండ కోపము చేత వారిని తల్లడింపజేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను. కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకీలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు. కుండను పగులగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగులగొట్టెదవు. కాబట్టి రాజులారా, వివేకులైయుండుడి, భూపతులారా, బోధనొందుడి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. గడగడ వణుకుచూ సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రగులుకొనును. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు.